నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 డిసెంబర్ 2025 మంగళవారం సాయంత్రం ఈ వీడియో చేస్తున్నా. నేను నిన్న ఢిల్లీలో ఉదయం దిగిన సార్. 2 డేస్ బ్యాక్ నేను ఇంటికాడ ఉన్నప్పుడు ఒక అన్నయ్య ఫోన్ చేసి, అన్న మీరు ఢిల్లీ ఎప్పుడు వెళ్తుర్రు అని అడిగిండు. నేను ఫస్ట్కు 30కి కానీ ఫస్ట్కి కానీ వెళ్తున్నా అని చెప్పిన. ఇక నిన్న దిగిన నుంచి ఇప్పుడు జస్ట్ ఒక గంట 2 గంటల క్రితం కూడా ఫోన్ వచ్చింది. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన గల్ఫ్ నుంచి ఇండియాకి వచ్చిండంట. వాళ్ళకు ఒక కార్ కావాలి, కార్ కోసం సర్చింగ్లో ఉన్నారు. ఈ అన్నయ్య సార్ది నాకు నెంబర్ పెట్టిండు.
ഏത്?
అన్న మనోళ్ళే వీళ్ళకు ఒక బండి కావాలి అని చాలాసేపు మాట్లాడిండు.
നീ
అయితే ఆయన ఇంటెన్షన్ ఏంటంటే ఆయనకు 20,000 కమిషన్ కావాలి.
നീ നീ ആടില്ലേന്ന് പറഞ്ഞടാ.
లాస్ట్కి చెప్పిండు ఆ ముచ్చట నిన్న.
നായയുടെ പണി എന്താ വന്നിട്ട് വിളിക്കാത്ത.
మళ్ళీ నిన్నటి నుంచి ఇవాళ 2 సార్లు ఫోన్ చేసి
ആ പുള്ളിയുടെ വർത്താനം പറഞ്ഞത് ഒരു ഇന്നോവ എടുത്തോണ്ട്
వీడియో తీయకపోదు కానీ అంటే మన వాళ్ళన్న గుడ్డిగా నమ్మితే ఇట్లా ఉంటుందనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తాను. ఆయన కూడా చూస్తాడు ఈ వీడియో. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళకు డబ్బే దోస్తులు, చుట్టాలు, ఈ నావోడు ఇవన్నీ ఉట్టి ముచ్చట మనం అనుకోవడానికి తప్ప అవి
എനിക്ക് ഫോൺ കിട്ടിയ നായന്റെ പണി എനിക്ക് കിട്ടിയില്ല. എനിക്ക് കിട്ടിയ. ആ,
ఒరిజినల్గా అయితే పని చేయవు.
ഇത് നല്ല വണ്ടിയാണ്. ഇത് എടുക്കാൻ ഇത് കറക്റ്റ് റെക്കോർഡ്, നല്ല ക്വാളിറ്റി വണ്ടിയാണ്.
అతడు ఏం చెప్తాడంటే, మీరు ఎంతకన్నా అమ్ముకోరన్నా బండి, కానీ నా 20 పక్కకెట్టి మీరు బండి అమ్ముకోరన్నాడు.
ആ, അത് ബ്ലാക്ക് മാത്രം വണ്ടിന് അത് കിട്ടിയത്.
ఇప్పుడు మా దగ్గరికి తెచ్చే బండ్లన్నీ పార్క్ అండ్ సేల్ బండ్లు ఉంటాయి.
ഇത്
సరే, ఇప్పుడు మన దగ్గర సొంతం 2 ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి, ఒక ఫార్చునర్ ఉంది, ఇక ఒక టాటా నెక్సాన్ ఉంది, ఒక 3-4 ఎర్టిగలు ఉన్నాయి మా సొంతం, ఒక 3 i10లు ఉన్నాయి, ఒక గ్రాండ్ i10 ఉంది, ఒక i10 ఉంది,
ആ മൂന്ന് നാലഞ്ച് വണ്ടി ഉണ്ട് ഇവിടെ പറഞ്ഞിട്ടുണ്ട്. ഓക്കെ, ഈ വണ്ടിയാണ് ഏറ്റവും നല്ല വണ്ടി. ഏഴര 8 മണി വരെ ഉണ്ടാവും. ലേറ്റ് ആയാലും ഓടിച്ചു നോക്കാൻ കഴിയില്ല, അതാ സീന്.
ఒక స్విఫ్ట్ ఉంది.
നമുക്ക് കൃത്യം ഓടിച്ചു നോക്കാം.
ఇవన్నీ నా సొంతం బండ్లు. ఈ బండ్లలో సార్ ఏ బండి కొనుక్కున్నా నాకు ఎవరైతే ఫోన్ చేసినా అన్నయ్యకు నేను 5,000 ఇవ్వగలుగుతా. ఇక సరే పెద్ద బండి కొంటే 10,000 ఇవ్వగలుగుతా, చిన్న బండ్లకైతే ఇవ్వలేను.
वो बाबूजी का नंबर देना और राकेश बोलना ही उठा रहे।
కానీ
2,60,000 റെക്കോർഡില്ല വണ്ടിക്ക്.
9700.
2000 ടാക്സ്
అయితే పాపం ఎవరైతే గల్ఫ్ నుంచి వచ్చిన మిత్రుడు ఉన్నాడో ఆల్రెడీ ఈయనకు కొంచెం అమౌంట్ ఇచ్చిండంట బండి వెతుకోమని.
ഒന്ന് 5 ടാക്സ്.
అయితే వీళ్ళు వెతికిన బండ్లు వాళ్ళకి నచ్చలేవు.
ഒന്ന്
ఆ గల్ఫ్లో ఉన్న ఆయన్ని ఆ వీడియో చూపెట్టిండు ఈయనకు. అట్లా ఇట్లా జగిత్యాల రమేష్ బాగా కార్లు అమ్ముతాడు, ఢిల్లీ నుంచి తెస్తాడు, ఇక్కడ వాళ్ళకి కూడా ఆఫీస్ ఉంది అది. ఈయన నేను తెలియదు ఈయనకు, కానీ నాకు తెలుసు ఆయన మనోళ్ళు బాగా మంది కొన్నారు, మన సర్కిల్లో కూడా బాగా మందికి ఇచ్చి నేను మాట్లాడితే నాకు దోస్తే అని చెప్పి నాకు ఫోన్ చేసి.
ലോക്ക്
నాకు ఫోన్ చేసి ఫస్ట్ మంచిగా మాట్లాడిండు. నేను కూడా పాపం మంచి దోస్తులు ఉన్నట్టున్నారు అనుకున్నాను.
കോഴിക്കോടല്ലേ? ആ.
కానీ లాస్ట్ క్లైమాక్స్లో అన్న మనకైతే ఒక 20,000 కావాలి, ఇక నువ్వు బండి ఏ బండి అమ్మినా నాకు 20 పక్కకెట్టి అమ్ము అన్నాడు.
156, 56, 56. വലിയത് 56, 50 ആ.
అయితే నేనేం చెప్తా అంటే, అన్న నా దగ్గరికి హైదరాబాద్ నుంచి కార్లు వస్తాయి, పార్క్ అండ్ సేల్.
അത് എല്ലാ വണ്ടികളും ഇരുപത്തൊന്ന്.
మేము పార్కింగ్కు డబ్బులు తీసుకోం, అమ్ముతే తీసుకుంటాం. 10 లక్షల లోపు బండి లోకల్లా 10-10 వేలు తీసుకుంటాం. 10 లక్షల పైనకు 20, 30 ఇక బండిని బట్టి తీసుకుంటాం.
ഫോട്ടോന്റെ ടെൻഷനൊന്നും വേണ്ട മോളിൽ നോക്കിയിട്ട്.
కానీ అందులోకెళ్ళి కమిషన్ నీకు ఇచ్చుడు అనేది అయితే కుదరదు. ఇక నువ్వు లేదు నీకు ఖచ్చితంగా కమిషన్ కావాలంటే
പുറത്തിറങ്ങണ്ട, വീട്ടിലേക്ക്.
అమ్మిన దానికంటే ఎక్కువ రేటు పెట్టి నేను చెప్పలేను. ఎందుకంటే మీ దోస్తు ఆ వీడియోలు చూస్తాడు.
അവിടെ വീഡിയോ എടുക്കണ്ടേ?
నేను వీడియోలో ఒక బండికి 10 లక్షలు చెప్పి నువ్వు 20,000 అడిగినావు కదా అని 10-20కి ఇస్తాను నేను చెప్పలేను. ఎందుకంటే నువ్వు ఎట్లా మోసం చేస్తున్నావు ఆయన, నేను కూడా మోసం చేయాల్సి వస్తుంది. అది నీకోసం, నా కోసం కూడా కాదు మళ్ళీ. అందుకోసం ఆ గడ్డి నేను తినలేనని నీకు వీడియో మాధ్యమం ద్వారా చెప్తున్నా. నాకు ఆ పైసలు వద్దు. సరే, మనం అంతా ఏం ఎలగబెట్టేది ఏం లేదు. జస్ట్ నువ్వు ఒక ఫోన్ కాల్ చేసి బండ్లు ఉంటాయి పోయి చూడు అన్నందుకు నేను నీకు 20,000 ఇవ్వాలి అంతే. ఇట్లుంటారు. ఈ వీడియో వాళ్ళిద్దరు చూస్తారు. చూస్తే మాత్రం నా గురించి ఎప్పుడైనా ఈయనకు అర్థమవుతుంది, అండ్ నా దోస్తని ఆయనకు అర్థమవుతుంది. రికార్డింగ్ వినిపిద్దు కానీ మంచిగా ఉండదని వినిపిస్తలే. ఎందుకన్నా 20,000 గురించి దోస్తును పోగొట్టుకున్నావు? ఇప్పుడు ఆయన దుబాయ్ నుంచి రాగా నీకేం తెలియదు అంటావా? నువ్వు మంచి ఫ్రెండు కాబట్టి నేను నమ్మి ఒక కారు గురించి ఎంక్వైరీ చేయమని నీకు చెప్తే నువ్వు అందులో 20,000 అడగబడితే. నాకు కూడా గల్ఫ్ మిత్రులు చాలామంది ఉన్నారు. మస్తు మందికి ప్రాపర్టీస్ ఇప్పించిన. వాళ్ళు ఇస్తే తీసుకున్నా తప్ప ఎప్పుడు కూడా నాకు డిమాండ్ చేయాలి నాకు ఇది కావాలని. చాలామంది నాకు భూములు తీసుకున్న కాడ, ఇల్లులు తీసుకున్న కాడ, ఏదైనా బండ్లు తీసుకున్న కాడ ఎంతో ఇంత జేబులో పెడదురు. నేను అడగకపోదు అన్న నాకు కావాలని. అట్లా చాలామంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నేను తీసుకున్నా. కానీ ముందుగానే ఫోన్ చేసి నాది నాకు పక్కకెట్టు అని నేను వాళ్ళని అడగలే. అవి అప్పటి మందమే ఆనందాన్ని ఇస్తాయి. టెంపరవరీ సంతోషపడు అన్నట్టు. బాగా రోజులు సంతోషపడాలంటే మనోళ్ళ కోసం డిమాండ్ చేయకుండా పని చేయాలి. అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నిజం చెప్తున్నా. మా ఫ్రెండ్స్ ఒకనే, నేను నా ఇంకో మిత్రుడు ఇద్దరం కలిసి జగిత్యాలలో ఒక పెద్ద బిల్డింగ్ ఇప్పించినాం. 3 కోట్లు 2 కోట్ల చిల్లర ఉంటుంది ప్రాపర్టీ.
అయితే ఆ బిల్డింగ్ అమ్మిన వాళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళే, కొన్నోళ్ళు మన ఫ్రెండ్. నేనున్న మా మిత్రుడు ఇద్దరం కలిసి చేసినాం అది డీల్. మేము అడగలే పైసలు, కానీ నా ఫ్రెండ్ అడిగిండు. పని అంతా అయిపోయినాక, రిజిస్ట్రేషన్ అయినాక అడిగిండు, అన్న మరి మా ఇద్దరం కష్టపడ్డం ఏమన్నా ఉంటుందా అంటే, మీరు అడుగుతలేనని నేను చూస్తున్నా అని ఇల్లు కొన్నైనా అన్నాడు మా దోస్తు. అంటే అప్పటికే ఆ డిస్కషన్ జరిగింది, వాళ్ళకేమన్నా ఇవ్వాలా వాళ్ళకేమన్నా అంటే. నాకు మళ్ళీ ఫోన్ చేసిర్రు, మా ఫ్రెండ్ చేసిండు, అన్న మరి అన్న అడుగుతుండే ఏమి ఇవ్వమంటావు అని అడుగుతుండే. అంటే నేను ఒకటే మాట చెప్పిన, మనం డిమాండింగ్ ఏం లేదు బ్రదర్, ఎంత ఇస్తే అంత తీసుకుందాం, మనం మనోళ్ళు కదా అని మనం ఓపెన్గా డీల్ చేసినాం కదా, అలా ప్రేమతోటి ఎంత ఇచ్చినా పర్లేదంటే గుడ్ will కింద. అంటే వేరే వేరే దగ్గర ఏముంటుంది అంటే పర్సంటేజెస్ తీసుకుంటారు, అటు అటు 2% 1% ఇట్లా తీసుకుంటారు. కోటి రూపాయల ప్రాపర్టీ అయితే అటో 2 లక్షలు ఇటో 2 లక్షలు, అటో లక్షలు ఇటో లక్షలు ఇట్లా తీసుకుంటారు. కానీ మాకు ఇటు ఓనర్ సైడ్ నుంచి ఒక్క రూపాయి మేము తీసుకోలేదు. ఎవరైతే ప్రాపర్టీ అమ్మిండో, కొన్న ఎవరికైతే ఇప్పించినామో ఆయననే ఇచ్చిండు మాకు, గంతే తప్ప మీద నాకు 50 పక్కకెట్టు, లక్ష పక్కకెట్టు అని మేము మాట్లాడుకోలేదు. అది ఇప్పటికీ ఆ బిల్డింగ్ అట్లనే ఉంది, వాళ్ళు కొన్నోళ్ళు మంచిగా నెల నెలకు రెంట్లు వస్తుంది. ఇట్లా కొంతమంది మస్తు మందికి ఇప్పించినాం ప్రాపర్టీస్, కానీ పక్కకెట్టు అని వాళ్ళని అడగలే. ఇప్పుడు ఢిల్లీలో కూడా మేము ఈ బండ్లు ఇప్పుడు ఆఫీస్లో కూర్చొని మాట్లాడుతాం. వీళ్ళ ఆఫీస్లో ఏదైనా కారు నేను అమ్మితే నాకు వీళ్ళు 10,000 ఇస్తారు, రేటు తోటి సంబంధం లేదు, 10,000 పక్క మనకి మనకు పక్కకు ఉంటాయి. గంతే తప్ప ఫోన్ చేసి మా దోస్త్ అత్తుండు నాకు 20,000 పక్కకెట్టు, సరే అన్న ఇప్పుడు మనం కొట్టాలి తప్పులేదు, కానీ మనోనే కొట్టద్దు, నాకెందుకో నచ్చలే, అందుకే వీడియో చేసిన. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై.